సుమగారికి ఒక మాట చెప్పి ఆ తర్వాత మొదలు పెడతాను.
ఓ క్వశ్చన్స్ నాకు సారీ, నాకు ఈ మీడియా దీనికి I'm not paid. Bye.
లేదు, యాక్చువల్లీ చాలా ఎనర్జెటిక్గా హోస్ట్ చేస్తారు మీరు ఏది ఈవెంట్, చాలా ఇష్టం మాకు.
Thank you అండి.
కాకపోతే ఈ ఈవెంట్లో ముందు స్టార్ట్ చేసే ముందు మీడియా వాళ్ళని స్నాక్స్ భోజనాల్లో తింటున్నారు అన్నారు చూసారా, అదొకటి అనకుండా ఉంటే చాలా బాగుండేదని నేను అనుకుంటున్నాను.
అలాగే అలాగేనండి. That was just as a joke, ఎందుకంటే మీ అందరూ కూడా నాకు చాలా ఏళ్ల నుంచి తెలిసినటువంటి వాళ్ళే.
లేదులేండి, అంటే జోక్స్ మీరు బాగా చేస్తారు కానీ మీడియాని కొంచెం ఎగ్జామ్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
అలాగే అలాగే తప్పకుండానండి. మీరు స్నాక్స్ స్నాక్స్ లాగే తిన్నారు, ఓకేనా?
అదే అండి, అదే అది- ఇదే వద్దనేది ప్లీజ్.
అలాగే ఓకేనండి.
మీడియాని వద్దు. ఆ, మీరు జనరల్గా మీ యాంకరింగ్ అందరికీ ఇష్టమే కానీ మీడియా వరకు వద్దు ప్లీజ్.
ఓకే ఓకేనండి. I'm I'm really sorry if I offended you in that way, but didn't mean to say that.
లేదండి, చాలా offend అయ్యాం, but that's okay.
అలాగేనండి, అలాగే.
నిశాంత్ గారు, నాకు ఇందాక మీరు హర్ట్ అవుతున్నారు అంటే నాకు సడన్గా మీరు మీరు ఆ క్వశ్చన్ గుర్తొచ్చింది. ఇది మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కాదు లేదా మిమ్మల్ని నిలదీయడం కాదు, but I want always ask this.
Yes sir.
ఏమైందంటే సుమ గారు ఒకసారి స్నాక్స్ గురించి ఒక కామెంట్ చేసినప్పుడు మీరు ఆవిడతో కాదు నా క్వశ్చన్ వినండి వినండి కాదు సార్ వినండి, నా ఫినిష్ నన్ను ఫినిష్ చేయని ఇట్లా మీరు.
అవును sir. Yeah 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 actually actually చాలా మంచి ఆ, మీ- మీరు చాలా బాగా అడిగారు సార్. నేను చెప్తాను. యా యా చెప్పండి సార్.
సో డెఫినెట్గా, ఎందుకంటే మీరు అడగడం తప్ప మీరు క్వశ్చన్ వెళ్ళే వాళ్ళు మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మీరు మధ్యలో కట్ చేస్తున్నారు.
యా ఓకే సార్.
ఒకసారి పూర్తిగా వినండి. సుమ గారు స్నాక్స్ గురించి ఏదో కామెంట్ చేసినప్పుడు మీరు హట్ అయ్యారు.
అవును sir.
So I appreciate that. నన్ను నా నేను తిన్నప్పుడు కూడా ఎవరైనా అట్లా మాట్లాడితే నేను హట్ అవుతా. మీరు హట్ అవడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. నేను వినండి సార్, సార్ మళ్ళీ మీరు వినట్లేదు సార్, మీరు వినట్లేదు సార్.
లేదు సార్, నేను అనేది వేరేది, బట్ I will say మీరు ఫినిష్ చేశాక చెప్తాను.
సో ఏంటంటే ఒక చిన్న ఫుడ్ విషయంలో మీరు దీన్ని ఇలా స్నాక్స్లా తినే బదులు భోజనాలు చేసినప్పుడు మీరు హట్ అయ్యారు. అది ఎమోషన్స్తో ఉంటాం సార్, మీరైనా మేమైనా అందరం ఒకటే కదా.
యా
అలాంటిది ట్విట్టర్లో కొన్ని కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే పేరెంట్స్ని ట్యాగ్ చేస్తూ లేకపోతే ఇంకోటి బూతులతో ఉంటుంది. సో హర్ట్ అవడం అనేది సహజం, అది మీకు అర్థమైంది అనుకుంటా.
యా యా
నెక్స్ట్ థింగ్, ఆ తర్వాత మీరు ఏం చేశారంటే ఆవిడతో మీరు, ఎందుకంటే నాకు ఓన్లీ మీ వీడియోనే చూశాను నేను, మిగతా జర్నలిస్ట్ ఎవరు రియాక్ట్ అయ్యారు లేకపోతే వాళ్ళందరి తరఫున మీరు రియాక్ట్ అయి ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆవిడతో సారీ ఏదో చెప్పించారు, it's okay. అది ఆవిడ అలా డే టు డే ఈవెంట్స్ చేస్తుంటారు, రోజుకు రెండు మూడు ఈవెంట్లు కూడా చేస్తుంటారు. పాపం ఆవిడ ఎక్కడో ఆడియన్స్ ఎంకరేజ్ ఎంటర్టైన్ చేద్దాం అన్న దాంట్లో ఒక మాట దొర్లి ఉంటారు, నేను కాదనట్లేదు. ఒక ఆడపిల్లతో సారీ చెప్పించారు, యాక్సెప్టెడ్. కానీ మీ సురేష్ కొండేటి, నాకు మొహమాటం లేదు, సురేష్ కొండేటి ఒక ఆడపిల్లని క్వశ్చన్ చేసినప్పుడు మీరు అతనితో కూడా సారీ చెప్పించాలి కదా.
లేదండి, అంటే
జస్ట్ ఆస్క్ సార్, అకౌంటబిలిటీ లేదు.
చెప్పించాం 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 చెప్పించాం
నిశాంత్ గారు, నిశాంత్ గారు అకౌంటబిలిటీ లేదండి.
యా
అకౌంటబిలిటీ మీకు కానీ మీకు
అఫీషియల్గా చెప్పించాం
లేదు లేదండి లేదండి లేదు.
కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి అకౌంటబిలిటీ లేదు.
నేను
చెప్పించాం.
ఒక ఆడపిల్లని అన్నప్పుడు, ఒక ఆడపిల్ల కాదు కాదు, ఒక ఆడపిల్ల అన్నప్పుడు సారీ చెప్పించారు, నో డౌట్.
సార్ సార్ యా యా
ఒక ఆడపిల్లని అన్నప్పుడు కూడా సారీ చెప్పించాలి కదా సురేష్ కొండేటితో మీరు.
అవునండి, నేను చెప్తానండి, నేను చెప్తాను. ఒకటి టూ థింగ్స్ అండి.
I'm done అండి, నేను నేను మధ్యలో కట్ చేయను, మీరు చెప్పండి.
ఆహా, నే- ఆ, నేను టూ థింగ్స్ అండి చెప్పేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమగారు ఆ వేళ నన్ను అడగ నన్ను అనలేదు, ఎందుకంటే I came very late to the event and ఆ రోజు నేను ఫాస్టింగ్లో ఉన్నా, బట్ that secondary. But నేనేంటంటే ఒక one fifty members of media పర్సన్స్ని వాళ్ళ తరపున మాట్లాడా. సరే, రైట్ రాంగ్ అనేది సబ్జెక్టివ్, అది ఎవరు తీసుకునేది వాళ్ళది. అండ్ ఇంకొకటి, సుమగారిని సారీ ఈ రోజు కూడా సుమగారు అని అంటాను, ఆ రోజు అదే అన్నాను.
అవునండి,
ఆవిడ మీద ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంటుంది. అండ్ ఆవిడ తర్ ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆవిడతో మాట్లాడడానికి ఆ టాపిక్ గురించి ఎప్పుడూ ట్రై చేయాల. నాకు తెలిసి అయితే ఎవరో మరి ఆవిడ చేత సారీ ఎవరు చెప్పించారో నాకు తెలియదు.
నేను దాన్ని అది కరెక్ట్ అంటున్నా, అది కరెక్ట్ అంటున్నా నేను,
యా, ఇంకొకటి ఏంటంటే, మీరు ఇంకొకటి ఏదో ఒక జర్నలిస్ట్ గురించి నేను పేరు చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి Yeah yeah చెప్తున్నారు, మీకు తెలుసో లేదో నాకు నేను అంటే నేను ఆయనకి చెప్పే ఆయన సీనియర్ కాబట్టి నేను చెప్పకూడదు కానీ బట్ I think so ఇప్పుడు ఆల్రెడీ అసోసియేషన్స్ ఉన్నాయి, దానికి తగ్గట్టు కొన్ని స్టెప్స్ అయితే తీసుకున్నారు కూడా.
మొహమాటం లేదండి, నేను చెప్తున్నాను Suresh Kondeti. Thank you for your patience అండి, thank you, thank you so much.
yeah.
Apart.
Income ట్యాక్స్కి సంబంధించి ఒరిజినల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో జరిగే ఇష్యూస్ ఏమైనా చూపిస్తున్నారా? ఒకటి ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, సురేష్ కొండేటి గురించి మాట్లాడారు కాబట్టి ఒకటి ఒకటి అడుగుతాం.
అడగండి సార్.
ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్కి మీరు ఒక లెటర్ ఇవ్వండి యాజ్ అ డైరెక్టర్గా.
ఓకే
దాన్ని ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో చూద్దాం. ఓకే రైట్.
ఓకే
రెండో ఇంకోటి, ఇంత ఇంతమంది డైరెక్టర్లు ఉండగా ఇండస్ట్రీలో హరీష్ శంకర్ అనే వ్యక్తి ఎందుకు కాంట్రవర్సీ అవుతున్నాడు?
ఒకటే సార్, ఇంతమంది ఇంతమంది డైరెక్టర్లు ఉండగా హరీష్ శంకరే కాంట్రవర్సీ అవుతున్నాడు అనేది మీ ఒపీనియను, నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏకీపించను. సెకండ్ థింగ్ ఏంటంటే అందరు డైరెక్టర్లు ఒకేలా ఉంటారు సార్, ఒక్కొక్కళ్ళు ఒక్కో సినిమా తీద్దామని వచ్చాం.